ఇక సెక్యూరిటీ మోసంపై గౌతమ్ Adani మీద అమెరికాల కేసు నేపథ్యంలో సమన్ల జారీకి భారత్ సహకారం కోరింది అమెరికా ఎస్ఈసీ. అయితే పది నెలలు గడిచిన నోటీసులు ఇవ్వని మోదీ ప్రభుత్వం అంటూ ఏమాత్రం సహకరించట్లేదు మోదీ ప్రభుత్వం అంటున్నారు. అంటే దీనిని బట్టి చూస్తే Adani ని రక్షించే ప్రయత్నంలో ఉన్నారా? ఆప్తమిత్రుడికి అండగా రక్షగా నిలిచారా మోదీ? దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఆప్తమిత్రుడు మోడీని Adani ని కాపాడుతున్నాడు అన్నది ఇవన్నీ పొలిటికల్ స్టేట్మెంట్స్. రియాలిటీ ఏంటి? రియాలిటీ అయితే పది నెలలుగా Adani పైన అమెరికన్ ఫెడరల్ కోర్టు, న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో అమెరికన్ సెక్యూరిటీస్ కమిషన్ వారు కేసేశారు. ఇతను Adani సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్లో భారతదేశంలో అవినీతికి పాల్పడ్డాడు, లంచాలు ఇచ్చి అందులో పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి ఇలా కాంట్రాక్ట్లు పొందడం ఆరోపణ. ఈ ఆరోపణ పైన చంద్రబాబు నాయుడు పొరపాటున కూడా జగన్ పైన కేసు పెట్టడు. ఎందుకంటే Adani ఉన్నాడు కనుక జగన్ పైన కేసు లేదు. ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయడం లేదు అంటే, రద్దు చేస్తే రాష్ట్ర ఖజానాకు మూడు వేల కోట్ల భారం వస్తుందని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. రద్దు చేయకండి, కానీ అవినీతి పాల్పడే జగన్ పైన ఎందుకు కేసు పెట్టారంటే పెట్టము, ఎట్టి పరిస్థితుల్లో పెట్టము. మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పైన మద్యం కేసు, ఈ కేసు, ఆ కేసు ఉంది, కానీ Adani కేసు ఎందుకు లేదు చెప్పండి. అమెరికన్ కోర్టులో పదిహేడు వందల యాభై కోట్లు గౌతమ్ Adani, సాగర్ Adani లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారని ఆరోపణ ఉంటే, మీరు ఆరోపణ జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉండకపోవచ్చు, కానీ మీరు అది చదవండి, క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకని ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెద్దలు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాకపోతే మళ్ళీ గౌతమ్ Adani, సాగర్ Adani లు జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాతే కదా ఈ అగ్రిమెంట్ కుదిరింది. సో క్లియర్గా అమెరికన్ కోర్టులో కేసున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పొరపాటున జగన్మోహన్ రెడ్డి పైన ఏ కేసు పెట్టడం లేదు. ఎందుకంటే అవినీతికి పాల్పడిందని ఆరోపణ జగన్ మీద ఉన్న, ఇచ్చింది అన్న ఆరోపణ Adani పై కదా. ఇచ్చిన వాడు Adani అయినప్పుడు పుచ్చుకున్న వాని పైన కేసు పెట్టగలరా చంద్రబాబు నాయుడు? సో అది సాధ్యమా? మరి ఏ అదృశ్య శక్తి ఈ Adani అవినీతి కేసులో జగన్మోహన్ రెడ్డిని పైన చంద్రబాబు నాయుడు కేసు పెట్టకుండా చేయగలుగుతుంది? ఆ అదృశ్య శక్తి ఎవరు అనేది మనకు అర్థమవుతుంది కదా.
చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ
అలాగే ఇప్పుడు ఫెడరల్ న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో అమెరికన్ సెక్యూరిటీస్ కమిషన్ వారే కోర్టులో దాఖలు చేసింది ఇది. ఇప్పుడు మీరు మీరు చెప్పింది ఏది, పది నెలలుగా సమన్లు ఇవ్వాలని ప్రయత్నిస్తున్నా మేము ఏమీ చేయలేకపోతున్నాం, ఎందుకంటే భారత ప్రభుత్వం సహకరించడం లేదు అని. ఇదేదో రాజకీయ ఆరోపణ కాదు, RahulGandhi ఆరోపణ కాదు ఇది, ఈ ఆరోపణ కాదు ఇది. యుఎస్ న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో అమెరికన్ సెక్యూరిటీస్ కమిషన్ వాళ్ళు నమోదు చేసిన స్టేటస్ రిపోర్ట్ ఇది, సెకండ్ స్టేటస్ రిపోర్ట్ ఈ కేసులో. ఎందుకంటే అమెరికన్ చట్టాల ప్రకారం ఏంటంటే అమెరికన్ సంస్థల నుంచి రుణాలు తీసుకున్నా, అమెరికన్ స్టాక్ మార్కెట్లలో ప్రమేయం ఉన్నా, ప్రవేశం ఉన్నా, వారు ప్రపంచంలో ఎక్కడ అవినీతికి పాల్పడినా అమెరికాలో కేసు పెడతారు. ఇది అమెరికా చట్టాలు చెప్తున్నది. కారణం ఏంటంటే అమెరికన్ కార్పొరేట్ కంపెనీలు లంచాలు ఇచ్చి ప్రపంచంలో అనేక దేశాల్లో వ్యా వ్యాపార లావాదేవీలు జరుపుతున్నారు కనుక దాన్ని అరికట్టేందుకు తీసుకొచ్చిన చట్టం. అందువల్ల Adani కంపెనీ అమెరికన్ కోర్టుల నుంచి అప్పులు తీసుకున్నారు కనుక, అమెరికన్ మార్కెట్ల నుంచి మనీ రైజ్ చేశారు, క్యాపిటల్ రైజ్ చేశారు కనుక, Adani కంపెనీ వారు చెందిన గ్రీన్ ఎనర్జీ భారతదేశంలో సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్ల కొరకు లంచాలు ఇచ్చినా అది అమెరికాలో కూడా కేసు అయింది. అది కారణం అమెరికాలో కేసు వేయడానికి. కానీ అమెరికన్ చట్టాల ప్రకారం ప్రతివాదికి, అంటే ఎవరిపైన అయితే కేసు పెట్టారో వాళ్లకు సమన్లు జారీ చేయాలి, అభియోగ ఫిర్యాదు పత్రం కూడా జారీ చేయాలి, ఛార్జ్షీట్ కూడా ఇవ్వాలి. అది ఇవ్వాలి అంటే భారత ప్రభుత్వం ద్వారా ఇవ్వాలి. ఎందుకంటే రెండు sovereign countries, Gautam Adani the citizen of India, భారతదేశంలో ఉంటున్నాడు కనుక ఆయనకు త్రూ గవర్నమెంట్ ఆఫ్ India ఇవ్వాలి, ఇంకో మార్గం లేదు. సో ఆయనకు పర్సనల్గా పంపినా మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ India ద్వారా పోవాలి. దానికి మోడీ ప్రభుత్వం పది నెలలుగా ఎన్నిసార్లు అడిగినా, ఎంత ప్రయత్నం చేసినా గౌతమ్ Adani కి ఇవ్వడం లేదు. అంటే మరి ఇప్పుడు దీని నుంచి మీరు ఇన్ఫరెన్స్ డ్రా చేసుకోవచ్చు, ఆప్తమిత్రుల్ని కాపాడేందుకైనా Adani కి రక్షగా మోడీ ఈవెన్ ట్రంప్తో వాణిజ్య ఒప్పందములో Adani ని కాపాడడం కోసం భారత ప్రయోజనాలకు విరుద్ధంగా వ్యవహరిస్తారా? ఇవన్నీ క్వశ్చన్ మార్కులు పెట్టుకొని మన వార్తలు రా రాష్ట్రానికి అవకాశం ఉన్నవి. సో Adani పై ట్రంప్ Adani కి రాయితీ, భారత్కు వాయింపా, ఆ Adani కి రాయితీ భారత్కు వాతలు పెడతాడా ట్రంప్? ఇవన్నీ మనం వెండితెరపై చూడాల్సింది. బట్ ఇప్పటి వరకైతే ఫ్యాక్ట్ నెంబర్ వన్, NarendraModi ప్రభుత్వం అమెరికన్ కోర్టులకు, అమెరికన్ న్యాయ ప్రక్రియకు సహకరించడం లేదు Adani పై కేసులో అన్నదైతే క్లియర్. ఎవరిని కాపాడేందుకు? మరి Adani కాపాడేందుకు కాకపోతే నాగేశ్వరని కాపాడేందుకు కాదు కదా.